హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our SLVC channel. ఈ రోజైతే మీకు మార్నింగ్ టైం ఈజీగా చేసుకుని ఒక టిఫిన్ అయితే చూపించాలనుకుంటున్నాను మీకు. ఇది మార్నింగే కాదండి, ఈవినింగ్ కూడా చేసుకోవచ్చు స్నాక్స్ కింద. దీని పేరు వచ్చేసి ఆలూ పూరి అండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు కూడా. మీకు ఎటువంటి కర్రీ ప్రిపేర్ చేయనవసరం లేదు, ఉట్టిగా తినేయచ్చు. ప్రాసెస్ చూద్దాం. ముందుగా అయితే ఉడికించిన బంగాళదుంపలు 3 తీసుకున్నాను. కొద్దిగా గరం మసాలా, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నానండి. దాంట్లో కొద్దిగా ఉప్పు, కారం, సన్నగా తరిగిన కొత్తిమీర, కరివేపాకు తీసుకున్నాను. ప్రాసెస్ చూద్దామండి. ముందుగా అయితే ఉడికించిన బంగాళదుంపలను అయితే ఒక గిన్నెలోకి తీసుకుని చాలా మెత్తగా అంటే మెత్తగా మెదిపేసుకోవాలండి. అసలు ఎటువంటి చిన్న చిన్న ముక్కలు కూడా లేకుండా పేస్ట్ లాగా చేసేసుకోవాలి బంగాళదుంపని గుజ్జులాగా. చూసారు కదా, ఈ విధంగా చేసుకుని ఇప్పుడు మనం చపాతీ పిండిలో వేసుకుందాం. గోధుమ పిండి అయితే నేను 2 కప్పుల వరకు తీసుకున్నాను 3 బంగాళదుంపలకి. ఈ ఉండ దాంట్లో వేసేసుకుని దాంట్లోకి ముందుగా తీసుకున్న ఉప్పు కారం వేసేసుకుంటున్నానండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా గరం మసాలా, సన్నగా తరిగిన కొత్తిమీర, కరివేపాకు కూడా వేసేసుకుని మొత్తం అంతా ఒకసారి కలుపుకుందామండి చేతితోటి. మనం ఇప్పుడు ముందుగా ఏం వాటర్ వేయనవసరం లేదండి, ఎందుకంటే జోరైపోతుంది. బంగాళదుంపతో ముందు ఎంతవరకు కలుస్తుందో చూసి మొత్తం కలిసిన తర్వాత అప్పుడు వాటర్ యాడ్ చేద్దాం. కొంచెం నూనె కూడా వేసుకుంటున్నానండి. నూనె కూడా వేసిన తర్వాత కొద్దిగా వాటర్ అయితే కలుపుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండైతే చేసేసుకుందామండి. మనం పూరికి పిండి, మనం చపాతీ పిండి ఉండలా తయారు చేసుకుంటాం, ఆ విధంగా కొంచెం ఉండలా తయారు చేసుకుని పక్కనైతే పెట్టేసుకుందాం. చూసారు కదా, ఈ విధంగా అయితే కలుపుకోవాలి. వాటర్ తక్కువగానే పడుతుందండి, జోరు అవనివ్వకూడదు. పూరీలు ఒత్తుకోవటానికి ఈజీగా ఉండేలా చేసుకోవాలి. ఇలా ఉండ చేసుకుని పక్కన పెట్టుకుందామండి. దీనిపైన కొంచెం నూనె అప్లై చేసుకుని డ్రై అవ్వకుండా పిండి పక్కన పెట్టుకుందాం. ఒక 5 నిమిషాలు అయితే నాననిద్దాం. 5 నిమిషాల తర్వాత మనం చిన్న చిన్న పూరీల కింద అయితే ఒత్తుకుందామండి. ఇలా పక్కన పెట్టేసుకుని చూసారు కదా, 5 నిమిషాల తర్వాత చిన్న చిన్న ఉండలుగా చేసుకునే విధంగా కొంచెం పొడిపిండి వేసుకుంటూ చిన్న చిన్న పూరీలు అయితే చేసుకుందామండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఎటువంటి కర్రీ అవసరం లేదు దీంట్లో, ఉత్తిగా తినేయచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి ఇది. పొద్దున్న చేసినా పర్వాలేదు, సాయంత్రం చేసుకున్నా పర్వాలేదండి ఇలాంటివి. చూసారు కదా, ఈ విధంగా అన్నీ చిన్న చిన్నగా చేసుకుని పక్కనైతే పెట్టేసుకుందాం. కొంచెం పిండి అప్లై చేసుకుంటూ పైన మొత్తం అన్నీ రెడీ చేసి పక్కన పెట్టుకుంటానండి చిన్న చిన్న పూరీలు. ఇలా అన్నీ చేసేసుకునండి మనం ఫ్రై చేసుకోవటమేనండి, చాలా ఈజీగా ఉంటుంది. అన్నీ రెడీ చేసి పెట్టుకున్నానండి ఈ విధంగా పూరీలన్నీ డీప్ ఫ్రై చేసుకుంటామేనండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని చిన్న పాన్ పెట్టుకుని కొద్దిగా ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పూరీలు ఒక్కొక్కటిగా వేసుకుంటూ ఫ్రై చేసుకుంటే అవి ఉబ్బుతాయండి. మనం వేసిన వెంటనే కదపకుండా కొంచెం సేపటికి పైన ప్రెస్ చేస్తే పూరి పొంగుతుందండి పైకి ఇలాగా.
చూసారు కదా, మళ్ళీ టర్న్ చేసుకుని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుని, హైలో అయితే పెట్టకూడదు, ఎందుకంటే మనం బంగాళదుంప వేసాం కదా, వెంటనే కలర్ చేంజ్ అయిపోతుంది. ఈ విధంగా ఫ్రై చేసుకుని మొత్తం అన్నీ పక్కన పెట్టుకుందామండి. చూసారు కదండి, చిట్టి చిట్టి పూరీలు చాలా బాగుంటాయండి. పిల్లలు లాంటి వాళ్ళకి చాలా ఇష్టంగా తింటారు అలా చేసి పెడితే. మొత్తం అన్నీ ఇలా రెడీ చేసి పెట్టేసుకుని మనం సర్వ్ చేసుకుంటామేనండి. నేనైతే మా వాళ్ళకి రైతాతో ఇస్తానండి ఇది. మా పిల్లలైతే ఉత్తిగానే తినేస్తారు ఇవి. చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. మా వీడియో నచ్చింది అనుకుంటున్నానండి మీకు. మా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారనుకుంటున్నానండి. Thank you అండి.